నేను మీకు ఒక ఆనెస్ట్ క్వశ్చన్ అడుగుతాను. ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుంది because treatment wrong ఆ, లేదా బాడీ రెడీ కావడం లేదా? ఈ క్వశ్చన్ కి క్లియర్ ఆన్సర్ చాలా మంది ఇవ్వరు. ఈ రోజుల్లో ఫర్టిలిటీని మనం ఒక ఈవెంట్ లాగా చూడడం స్టార్ట్ చేసాం. I V F cycles, injections, transfer date, test day. కానీ ఫర్టిలిటీ ఈవెంట్ కాదు, ఫర్టిలిటీ ఒక process. And every strong process కి ప్రాపర్ ప్రిపరేషన్ కావాలి. అందుకే ఈ వీడియోలో నేను మీకు చెప్పకపోతున్నాను ninety days fertility healing plan. ఈ ప్లాన్ ఎవరికి అంటే ఐవీఎఫ్ are IUI fail అయిన కపుల్స్ కి, న్యాచురల్ కన్సీవ్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి, బాడీని ఫోర్స్ చేయకుండా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి. ఇది షార్ట్ కట్ కాదు, ఇది కమిట్మెంట్. ఫస్ట్ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ అర్థం చేసుకుందాం. ఎగ్ అండ్ స్పర్మ్ ఇన్స్టెంట్ గా క్రియేట్ అవ్వదు. ఎగ్ మెచ్యూరిటీ అవ్వాలంటే అరౌండ్ నైంటీ డేస్ పడుతుంది. స్పర్మ్ కంప్లీట్ గా హెల్దీ అవ్వాలంటే కూడా seventy five days to ninety days పడుతుంది. అంటే మీనింగ్ ఏంటిది? ఈ రోజు మేము ఏం తిన్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఎలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నామా లేదా, దాన్ని రిజల్ట్ ఈ రోజు కాదు, త్రీ మంత్స్ తర్వాత మీకు తెలుస్తుంది. అందుకే ఫర్టిలిటీ వీక్లీ ప్లాన్ కాదు, మంత్లీ ప్లాన్ కాదు, fertility quarterly plan. Ninety days discipline follow చేసిన కపుల్స్ లో ఒక పాయింట్ దగ్గర బాడీ రెసిస్ట్ చేయడం స్టాప్ చేస్తుంది. ఈ నైంటీ డేస్ ప్లాన్ ని మనం త్రీ ఫేజెస్ లో చూద్దాం. ఫేజ్ వన్ ఏంటంటే reset phase, thirty days. Phase two అంటే thirty days to sixty days. Phase three అయితే రెడీ అవుతారు, ఎప్పటి నుంచి? సిక్స్టీ నుంచి నైంటీ డేస్ వరకు. ప్రతి ఫేజ్ కి ఒక క్లియర్ రోల్ ఉంటుంది. ఒక్క ఫేజ్ స్కిప్ చేస్తే నెక్స్ట్ ఫేజ్ ప్రాపర్ గా వర్క్ చేయదు. ఫేజ్ వన్ లో ఏం చేద్దాం? ఫస్ట్ రీసెట్ చేద్దాం బాడీని. బాడీని సర్వైవల్ మోడ్ నుంచి బయటకి తీసుకురావాలా. ఫస్ట్ ఒక్క ట్రుత్ అర్థం చేసుకోండి. Most infertility bodies healing mode లో ఉండదు, వాళ్ళు సర్వైవల్ మోడ్ లో వెళ్ళిపోతారు. సర్వైవల్ మోడ్ ఏంటిది అసలు? స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, కార్టిజాల్ ఎక్కువ ఉంటుంది, డైజెస్టివ్ వీక్ ఉంటుంది, స్లీప్ డిస్టర్బ్ ఉంటుంది, హార్మోన్స్ కన్ఫ్యూజన్ లో ఉంటుంది. ఈ ఫేజ్ గోల్ ప్రెగ్నెన్సీ కాదు. ఈ ఫేజ్ గోల్ బాడీకి బ్రీత్ చేయడానికి స్పేస్ ఇవ్వడం. నెంబర్ వన్, ప్రెగ్నెన్సీ ప్రెషర్ తగ్గించడం. ఈ ఫేజ్లో ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే ప్రెగ్నెన్సీకి ప్రెషర్ని కొంచెం సైడ్లో పెట్టాలి. డైలీ థాట్స్ లాంటి ఈ మంత్ అయిపోతుంది, ఈసారి కూడా అవ్వట్లేదు, టైం అయిపోతుంది, ఈ థాట్స్ బాడీని ఇంకా టైట్ చేస్తున్నాయి. ఈ ఫేజ్లో బాడీని చెప్తాం, ఇప్పుడు ఫైట్ కాదు, ఇప్పుడు హీల్ అవ్వాలి. నెంబర్ టూ, Gut reset. చాలా మంది అనుకుంటారు ఫర్టిలిటీ యూట్రస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ట్రూత్ ఏంటి అంటే ఫర్టిలిటీ గట్ నుంచి స్టార్ట్ అవుతుంది. Gas, bloating, acidity, constipation, loose motions అవి అన్ని silent fertility enemies. Gut inflamed ఉంటే హార్మోన్ ప్రాపర్గా అబ్జార్బ్ అవ్వదు, ఈస్ట్రోజన్ డీటాక్స్ అవ్వదు, ఇమ్యూనిటీ కన్ఫ్యూజ్ ఉంటుంది. ఫేజ్ వన్ ఏంటంటే గట్ ని కామ్ చేద్దాం. Number three important thing phase one లో చేయాల్సింది ఇన్ఫ్లమేషన్ ని తగ్గించడం. బాడీ లోపల ఇన్ఫ్లమేషన్ ఉంటే ఇంప్లాంటేషన్ స్టాప్ అవుతుంది, ఎగ్ క్వాలిటీ పూర్ అయిపోతుంది, స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ అవుతుంది. అందుకే ఫేజ్ వన్ లో ఇన్ఫ్లమేషన్ ని శాంతం చేద్దాం. Number four, sleep and routine set చేద్దాం. లేట్ నైట్స్, ఇర్రెగ్యులర్ స్లీప్ ఇవి హార్మోన్స్ కి స్లో పాయిజన్. ఫేజ్ వన్ లో ఫిక్స్ వేకప్ టైం చేద్దాం, ఫోన్ యూసేజ్ లిమిటెడ్ పెడదాం, నర్వస్ సిస్టమ్ ని కామ్ చేద్దాం. ఈ ఫేజ్ ఎండ్ కి చాలా మంది చెప్తారు కొంచెం లైట్ గా ఫీల్ చే అవుతున్నాం, అది బెస్ట్ సైన్. ఇప్పుడు మూవ్ చేద్దాం thirty one to sixty days phase two. So ఈ ఫేజ్ లో ఏం చేయాలంటే ఇప్పుడు బాడీ కామ్ అయిపోయింది, ఇప్పుడు రీబిల్డ్ స్టార్ట్ చేద్దాం. ఇది చాలా important phase. Number one thing మనం కరెక్ట్ చేయాల్సింది ఇక్కడ హార్మోన్ బ్యాలెన్స్ చేయాలా. ఈ ఫేజ్ లో ఫోకస్ ఉండాలి, the thyroid support చేయాలి, ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంప్రూవ్ చేయాలి, ప్రొజెస్ట్రాన్ ని న్యాచురల్ గా సపోర్ట్ చేయాలి, కార్టిజాల్ ని స్టేబుల్ గా ఉంచాలి. మేము హార్మోన్ ని సప్రెస్ చేయం, మేము కోఆర్డినేట్ చేస్తాం. Number two, egg and sperm quality. చాలా కపుల్స్ ఓవ్యులేషన్ మీద మాత్రమే ఫోకస్ చేస్తారు, కానీ ట్రూత్ ఏంటి అంటే ఓవ్యులేషన్ కన్నా ఇంపార్టెంట్ ఎగ్ క్వాలిటీ. ఈ ఫేజ్ తో మైటోకాండ్రియల్ సపోర్ట్ చేస్తాము, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించుతాం, సెల్యులార్ ఎనర్జీ ఇంప్రూవ్ చేస్తాము. Strong cell is equal to strong embryo. Third important thing, nutrition discipline. ఈ ఫేజ్ తో లో డైట్ రోల్ చాలా బిగ్. చీటింగ్ ఎక్కువ చీటింగ్ ఎక్కువ అలౌ కాదు. ఎందుకు అంటే ఇది రీబిల్డింగ్ ఫేజ్. ఈ ఫేజ్ ఎండ్ కి పీపుల్ చెప్తారు ఎనర్జీ బెటర్ ఉంది, మూడ్ స్టేబుల్ గా ఉంది, పీరియడ్ బెటర్ అవుతుంది. ఈ సైన్స్ చెప్తున్నాయి బాడీ కోఆపరేట్ చేస్తుంది. ఫేజ్ త్రీ రెడీ అంటే డే సిక్స్టీ వన్ నుంచి నైంటీ వరకు బాడీకి ప్రెగ్నెన్సీ సిగ్నల్ ఇవ్వదాం. ఇప్పుడు ఫోర్స్ చేయం, ఇప్పుడు ఇన్వైట్ చేస్తాము. బాడీకి ఈ మెసేజ్ వెళ్తుంది, ఎన్వైరన్మెంట్ సేఫ్ ఉంది, మీరు రెడీ అవ్వచ్చు. Number one, ovulation support. Body safe అనిపిస్తే స్ట్రెస్ తక్కువ, నరిష్మెంట్ కరెక్ట్, అప్పుడే ఓవ్యులేషన్ ప్రెడిక్టబుల్ గా హెల్దీగా ఉంటాయి. Number two, uterine lining and receptivity. గుర్తు పెట్టుకోండి, baby is equal to seed, uterus is like a soil. So soil fertile అయితే సీడ్ గ్రో అవుతుంది. ఈ ఫేజ్ ని యూట్రస్ ని ఇన్ఫ్లేమ్ నుండి కామ్, రిజిడ్ నుండి రిసెప్టివ్ గా మార్చుదాం. Number three, Nervous system safety. Pregnancy hormones మాత్రమే చూడదు, ప్రెగ్నెన్సీ సేఫ్టీ చెక్ చేస్తుంది. నర్వస్ సిస్టమ్ అన్సేఫ్ ఫీల్ అయితే ఇంప్లాంటేషన్ స్టాప్ అవుతుంది. ఈ ఫేజ్ లో ఫియర్ తగ్గుతుంది, ట్రస్ట్ పెరుగుతుంది, ఇమోషనల్ కనెక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. Number four, relaxed intimacy. ఈ ఫేజ్ లో ఇంటిమసీ గోల్ బేస్డ్ కాదు, ఈ ఇది కనెక్షన్ బేస్డ్. ప్రెషర్ తక్కువ తీసుకోవాలా, ప్రెజెన్స్ ఎక్కువ ఉండాలి. ఈ ఇది బాడీకి పాజిటివ్ సిగ్నల్ ఇస్తుంది. ఈ ఫేజ్ లో ప్రెగ్నెన్సీ అయినా అవ్వకపోయినా బాడీ ప్రెగ్నెన్సీ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం కామన్ మిస్టేక్స్ చూద్దాం. చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి డాక్టర్ చేంజ్ చేస్తారు, యూట్యూబ్ చూసి సప్లిమెంట్స్ తీసుకుంటారు, ఓన్లీ ఫీమేల్ మీద వర్క్ చేస్తారు, స్ట్రెస్ ని ఇగ్నోర్ చేస్తారు, హాఫ్ ప్లాన్ ఫాలో చేస్తారు, హాఫ్ ని ఇగ్నోర్ చేస్తారు. ఫర్టిలిటీ టీమ్ వర్క్ అండి, సోలో పర్ఫార్మెన్స్ కాదు. నేను మీకు ప్రామిస్ చేయను నైంటీ డేస్లో ప్రెగ్నెన్సీ డెఫినెట్లీ అవుతుందని, కానీ నేను ఇది చెప్పగలను, నైంటీ డేస్ తర్వాత మీ బాడీ ప్రెగ్నెన్సీకి అగేన్స్ట్ ఉండదు. బాడీ రెసిస్ట్ చేయడం స్టాప్ చేస్తుంది. నేచర్ తన పని తను చేస్తుంది. Ninety days patience, ninety days discipline, ninety days consistency తర్వాత అవుట్కమ్ తన రాస్తా తను క్రియేట్ చేస్తుంది. Don't ignore signs, correct the root. I'm Syed Sujjad. Thank you for watching.